ఇక సేవకులకు చెప్తున్నా, మీటింగ్లు పెట్టుడుతోటే శోధనలు వస్తాయి. మీటింగ్లకు ముందు వస్తాయి, మీటింగ్లకు తర్వాత వస్తాయి. వస్తాయా రావా? సేవకులకు తెలుసు. మీటింగ్లు పెట్టే ముందు వస్తాయి శోధనలు, ఘోరమైన శోధనలు. మీటింగ్లు పెట్టిన తర్వాత వస్తాయి. అప్పుడు ఇట్లా అనుకోవద్దు, ఇక నేను మీటింగ్లు పెట్టను. అందరే వింటానవా? ఇక నేను మీటింగ్లు పెట్టను. మార్క్ పాస్టర్, నిజం ఇది నేను చెప్పేది. సేవకుడు ఎప్పుడు అట్లా అనుకోవద్దు. ఎందుకంటే నాకు తెలుసా, మీకు నా అనుభవం చెప్పాలా? నాకు మీరు పది రోజులు ఇవ్వాలా నా అనుభవం చెప్పడానికి. మీటింగ్లు పెట్టినప్పుడల్లా నాకేం జరుగుతుందో, నా పక్క ఉన్నోనికే దయ్యం దూరుతుంది. వాడు నా పక్కనే ఉంటాడు వాడు, కానీ వాడు ఎప్పుడు వాళ్ళు దయ్యం దూరి నా పక్కన గోతులు తవ్వుతున్నాడో నాకే తెలియదు. వాడు నా పక్కనే ఉంటాడు. వాడు మీటింగ్ ముందు, మీటింగ్ తర్వాత, మీటింగ్లప్పుడు గోతులు తవ్వుతూ ఉంటాడు. పాస్టర్ ఇట్లా, పాస్టర్ అట్లా. పాస్టర్ దగ్గర ఎన్ని డబ్బులు వస్తాయో తెలుసా బ్రదర్? నీకు తెలుసా పాస్టర్ గారు ఎంత తింటాడో? పాస్టర్ గారు అబ్బో వాళ్ళు చికెన్లు, మటన్లు, ఫిష్లు ఎంత తింటాడో తెలుసా? వాళ్ళకి మళ్ళీ స్పెషల్గా తయారు చేయాలి మనం. అమ్మో పాస్టర్లు, అమ్మో వాళ్ళమ్మో బాగా తింటారు బ్రదర్. వీడు కూడా తింటాడు మళ్ళీ. పాస్టర్ భోజనం కోసం బాధనే, పాస్టర్ నిద్రపోయినా బాధనే, పాస్టర్ పడుకున్నా బాధనే, పాస్టర్ మాట్లాడినా బాధనే. అభిషేకం వచ్చింది వీడి పైకి, దయ్యపు అభిషేకం. నన్ను డిస్కరేజ్ చేయడానికి, నేను మీటింగ్లకు పోకుండా ఉండడానికి, నేను ఇంకా గట్టిగా వర్తమానాలు చెప్పకుండా ఉండడానికి. నేను అన్న అర్థమైందా? నన్ను ఎలాగైనా బలహీన బలహీనపరచాలని సంఘంలో కొంతమంది కుటుంబాలలో పనిచేస్తా అంటాడు దయ్యం. మన సంఘంలో సంఘక్రమం ఏది? అసలు సంఘక్రమం అంటే ఏంటో నాకు కూర్చొని నాకు బోధించరా, నేను వింటా. చెప్పురా నాకు సంఘక్రమం అంటే ఏంటిదో తెలియదు వీళ్ళకు, కానీ అనేస్తారు. కారణం ఏంటి? పాతాళ లోకంలో నుండి వచ్చిన దయ్యపు అభిషేకము వాడి ప్రాణములో ఉండి మాట్లాడుతుంది. అది అటాక్ ఇప్పుడు వాని కాదు చేసింది, వాని ద్వారా నిన్ను నన్ను చేస్తాంది. విశ్వాసుల మొదలు గుసగుసలు.
నీకు తెలుసా? నీకు తెలుసా? అటాక్ ఇప్పుడు మీరు మాట్లాడుకుంటున్నప్పుడు మీరు మాత్రమే భ్రమపరచు ఆత్మ, దయపాత్మ పనిచేస్తలేదు. మీ ద్వారా పాస్టర్ పైన వాడు దాడి చేస్తూ పాస్టర్ ప్రాణములో వాక్యం పట్ల అవిశ్వాసం తీసుకురావాలని, మళ్ళీ మీటింగ్లు పెట్టాలంటే భయం కలగాలని, వాక్యం చెప్పాలంటే భయం కలగాలని వాడు తీసుకొస్తూ ఉంటాడు దాన్ని. విశ్వాసాల గురించి కూడా చెప్పినాక, మీరు చర్చికి వెళ్ళొచ్చిల్లనుకో ఆ రోజు జ్వరం వచ్చేస్తుంది, మీటింగ్ పోయి వచ్చిందనుకో ఆ రోజు తలనొప్పి వచ్చేస్తుంది. మరి బ్రదర్ అప్పుడు ఎట్లా దానికి విరుగుడు ఎట్లా? ఒకటి, ఎన్నడూ అవిశ్వాసాన్ని నీ ప్రాణంలోనికి రానివ్వకు. ఏది జరిగినా నా మేలు కొరకే జరుగుతుంది. దేవుడు ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుంది. దయ్యాన్ని విశ్వాసముతో ఎదుర్కోవాలా, విశ్వాసముతో వాడిని ఓడించాలా, విశ్వాసముతో వాడిని యుద్ధం చేయాలా వానితో మనం. అదే కూడా ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ. యుద్ధం ఎక్కడ జరుగుతుంది? మనసులా, విశ్వాసముతో. రెండవది ఏం చేయాలి తెలుసా? అవునా దయ్యమా, నేను మీటింగ్ పోయి వస్తే జ్వరం వస్తుందా, ఇప్పటి నుండి ఏ మీటింగ్ వదిలిపెట్టాను నేను. ఎంత దూరమున్నా వెళ్తా, ఎంత పనున్నా వెళ్తా, ఎంత కష్టమైనా వెళ్తా. మూడు నాలుగు బస్సులు మారాల్సి వస్తే మూడు నాలుగు బస్సులు ఎక్కి దిగైనా పోతా. చూద్దాం ఇక నువ్వు నన్ను ఎంత దాడి చేస్తావో ఇక. అదే వానికి విరుగుడు. వాడు చూస్తాడు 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 రెండు మూడు సార్లు, అమ్మో వీళ్ళని కదల్చడం కష్టం రా అని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. విడిచిపెట్టి వెళ్ళిపోతాడంటే మళ్ళీ రావడానికి కాదు, ఇంకో రూపంలో వస్తాడు వాడు. వాని పనే శోధకుడు వాడు, హింస పెట్టువాడు వాడు, బాధ పెట్టువాడు వాడు. వాని స్వభావం అది, వాని పేరు అది. ఇంకో రూపంలో ఇంకో విధానంలో వస్తాడు. కానీ వాడు ఏ రూపంలో వచ్చినా ఏ విధానంలో వచ్చినా ఈరోజు మనకు వాక్యం యొక్క తాళపు చేయి మన దగ్గర ఉంది, ప్రత్యక్షత మన దగ్గర ఉన్నది. తాళపు చేయ ప్రత్యక్షత, తాళపు చేయ విశ్వాసము. వాడు ఎలా వచ్చినా మనం వాడిని జయిస్తాం మనం. మరి సేవకుడు ఎలా? పోయిన నెలలో నేను ఈ మీటింగ్లు పెట్టాను, ఇన్ని శోధనలు వచ్చినాయి నాకు. అయితే ఈ నెలలో ఇంకా పెడతా.
అర్థమైందని అన్నది? ఈ నెలలో మరలా పెడతా నేను, వచ్చే నెలలో పెడతా, అట్టొచ్చే నెలలో పెడతా, చూద్దాం వాడు ఏం చేస్తాడు. సేవకుడు ఆలోచించాల్సింది. అప్పుడు వాడు అనుకుంటాడు, అమ్మ ఎన్ని కూటాలు పెడుతున్నా, ఎన్నిసార్లు దాడి చేసినా ఇతను మాత్రం కూటాలు ఆపుతలేడురా, ఇతను మాత్రం వాక్యం బోధించుడు ఆపుతలేడు, వాక్యాన్ని ప్రకటించుడు ఆపుతలేడు, సేవకులను పిలిపించుకొని వాక్యాన్ని చెప్పించుట్లు ఆపుతలేడు. దయ్యాలు మాట్లాడుకుంటే పక్కనే ఒకరికొకరు, ఒరేయ్ ఇన్ని రోజులు పడ్డ ప్రయాసం అంతా వ్యర్థమేనా, ఏం చేయలేకపోతానం ఈ వ్యక్తిని మనం, ఈ పాస్టర్ని మనం ఏం చేయలేకపోతున్నాం, మీటింగ్లు ఆపలేకపోతున్నాం, కూటాలు ఆపలేకపోతున్నాం, ఉపవాసాలు ఆపలేకపోతున్నాం. అరే ఏందిరా మొన్నటిదాకా ఆర్థిక ఇబ్బందులు తీసుకొచ్చినాం, ఆపలేదు, ఆర్థిక ఇబ్బందులు కూడా కూటాలు పెట్టిండు. మొన్నటిదాకా అనారోగ్యాన్ని తీసుకొచ్చినాం, ఆపలేదు, అనారోగ్యంలో కూడా కూటాలు పెట్టాడు. మొన్నటిదాకా విభజనలు తీసుకొచ్చిన వీళ్ళ మధ్యలో, అయినా ఆపలేదు, అయినా మీటింగ్లు పెడతా ఉన్నాడు. మొన్నటిదాకా సంఘములో సమస్య తీసుకొచ్చినాం, అయినా కూటాలు ఆపుతలేడు. అరే ఈ వాక్యాన్ని ప్రకటించకుండా ఎట్లా ఆపాలరా? అర్థమైందా? ఎందుకంటే సాతానుని ఓడించగలిగేది దేవుడి వాక్యం మాత్రమే. దాన్ని అస్సలు నువ్వు వదిలిపెట్టవద్దు, దాన్ని ప్రకటించుటకు వదిలిపెట్టవద్దు, బోధించుటకు వదిలిపెట్టవద్దు, ఇతర సేవకులను తీసుకొచ్చి ప్రకటించుటకు కూడా వదిలిపెట్టవద్దు నువ్వు. అర్థమైందా అని చెప్పింది? అది ప్రాణం పైన వాడు దాడి చేసేది అవిశ్వాసం ద్వారా. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ముందు వాక్యం పైన అవిశ్వాసం తీసుకురావడానికి పాస్టర్ పైన విశ్వాసం తీసుకొస్తారు. పాస్టర్లో తప్పులు చూపిస్తారు, పాస్టర్ భార్యలో తప్పులు చూపిస్తారు, పాస్టర్ పిల్లలలో తప్పు చూపిస్తారు, పాస్టర్ చర్చిలో తప్పులు చూపిస్తారు. వీళ్ళ పనే తప్పులను ఎతకడం. వీళ్ళెవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల ఆత్మలు ఇవి. ప్రవక్త చెప్పాడా? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు చచ్చిపోయారు కానీ వాళ్ళ ఆత్మలు చావలేదని చెప్పాడా? ఇప్పుడు వాళ్ళ ఆత్మలు ఎక్కడున్నాయి బ్రదర్? అదిగో ఎవడైతే సంఘంలో పుల్లలు పెడుతున్నాడో, ఎవడైతే పాస్టర్ మీద, పాస్టర్ కుటుంబం పైన, సంఘం పైన, సంఘం పైన, పరిచర్య పైన లేనిపోనని చెప్తున్నాడో, ఇప్పుడు ఆ ఆత్మ, ఆ పాతాళంలో వెళ్ళిన ఆత్మ ఇప్పుడు ఆ వ్యక్తిలోనే ఉన్నది. ఇప్పుడు అది అప్పుడు ఏం జరుగుతుంది? ఇక కూటాలకు రారు వీళ్ళు. ఫస్ట్ సూచన, చర్చి బంద్ చేస్తారు, కూటాలకు రారు ఇక వీళ్ళు, ఇక మీటింగ్లు వాక్యం వినరు ఇక వీళ్ళు. సెకండ్ సూచన, వీళ్ళొక్కలే నరకం బోరు సుమా, వాళ్ళతో పాటు ఇంకొంతమందిని తీసుకుపోవడానికి, ఎదుటవాని విశ్వాసమును అవిశ్వాసంగా మార్చడానికి, వర్తమానాలు వినకుండా చేయడానికి, లేనిపోని అన్నీ పాస్టర్ మీద, సంఘం మీద, విశ్వాసుల మీద, సంఘములో వచ్చే కొంతమంది విశ్వాసుల మీద. ఒకవేళ పాస్టర్ గారు ఎవరితోడైనా కొంచెం క్లోజ్గా ఉన్నాడు, అతన్ని బాగా వాడుకుంటున్నాడు అనుకో, అతని మీద వేసేస్తారు. ఇక పాస్టర్ గారు అతనితో ఎందుకుంటున్నాడు, అతను మంచోడు కాదు తెలుసా నీకు, ఆయన అతన్ని ఎందుకు పెడుతున్నాడు, అతనితో ఎందుకు తిరుగుతున్నాడు, అతన్ని ఎందుకు తిప్పుకుంటున్నాడు? ఇవన్నీ ఏంటో తెలుసా? దయ్యాలు. ఆ వాళ్ళ ప్రాణంలో ఆత్మలో పనిచేస్తున్న దయ్యాలు. శరీరంలో కాదు, శరీరమో రోగాలు. శరీరం పైన దాడి చేసినప్పుడు అది రోగాలు వస్తాయి. కానీ ప్రాణములో పనిచేసేటప్పుడు మాత్రం ఇగో ఈ సూచనలు కనబడతా ఉంటాయి. బ్రదర్, రోగాలతో డీలింగ్ చేయొచ్చు మనం, రోగాలతో పాస్టర్లు డీలింగ్ చేయగలుగుతారు. కానీ ఈ దయ్యాలు ఉంటాయి చూడు, ప్రాణాలలో ఉన్న దయ్యాలు, వాటిని డీలింగ్ చేసేటప్పుడే అనిపిస్తుంది, ఏ సేవడికి కావాలి, సేవ వదిలిపెట్టేసి చక్కగా ఎక్కడికైనా పోయి నేను ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ, ఏదైనా పని చేసుకుంటూ, నా భార్య పిల్లలను పోషించుకుంటూ ఏదో ఒక సంఘంలో విశ్వాసగా ఉంటే అయిపోదా? పాస్టర్ కనిపిస్తూ ఉంటుంది, పాస్టర్ భార్య ఉంటుంది, ఏమండి ఎందుకండి ఈ శోధనలన్నీ మనకు, ఎందుకండి ఈ బాధలన్నీ, ఎందుకండి నిన్ను నన్ను పిల్లలను అందరినీ ఆడిపోసుకుంటున్నారు వాళ్ళు, వద్దండి ఇదంతా సేవ, వదిలిపెట్టేద్దామండి అని పాస్టర్ భార్య అంటది. పిల్లలు కూడా అవును డాడీ, చాలామంది నన్ను చాలామంది ఇలా మాట్లాడుతున్నారు మన గురించి, ఏం చేద్దాం డాడీ, వదిలిపెడదాం డాడీ. మెల్లగా విశ్వాసాన్ని తీసుకొస్తున్నాడు. నువ్వు పోరాటంలో ఉన్నావు. నువ్వు ఈరోజు అపవాదిని ఎంబడి పడలేదు అంటే నువ్వు అపవాదితో రాజీ పడ్డావని అర్థం. ఈరోజు అంబ ఈరోజు అపవాదిని ఎంబడి పడ్డాడు అంటే, నిన్ను శోధిస్తున్నాడు అంటే, నిన్ను బాధ పెడుతున్నాడు ప్రాణములో అంటే, నీ మనస్సును గాయపరుస్తున్నాడు, నీ పక్కనే ఉండి నీ గురించి చెడుగా చెప్తున్నాడు అంటే గుర్తుంచుకో, వాళ్ళ పాతాళంలో ఒక దయ్యం ఉన్నది. నువ్వు దేవుడి పక్షమున ఉన్నావు, నువ్వు దేవుని కోసం నిలబడి ఉన్నావు, నువ్వు నీ మనసులో ఈ పోరాటం జరుగుతూ ఉన్నది. ఏం చేయాలి నువ్వు అప్పుడు? వాక్యం పైన విశ్వాసంతో వాడిని జయించాల నువ్వు. వాక్యం పైన విశ్వాసం, ప్రార్థన ద్వారా నువ్వు వాడిని జయించాల నువ్వు. అక్కడ రాజీ మాత్రం పడద్దు, సేవ మాత్రం వదిలిపెట్టొద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు. రాజీ పడద్దు, సేవ వదిలిపెట్టొద్దు. అందరికంటే ఎక్కువగా దాడి ఎవరికి జరుగుతుందంటే సంఘ నాయకుడికి. ఎందుకంటే నాయకుడు పడిపోతే సంఘం మొత్తం పడిపోతుంది కాదా? నాయకుడు అవిశ్వాసంలోకి వెళ్ళిపోతే ఏమవుతుంది? సంఘం మొత్తం కూడా అవిశ్వాసంలోకి వెళ్ళిపోతుంది. అందుకే వాని అగ్ని బాణాలన్నీ ఎటువైపు గురి పెడతాడు తెలుసా? వాడు సేవకుని మీదనే పెడతాడు వాడు, సేవకుని కుటుంబం పైన పెడతాడు వాడు, సేవకుని కుటుంబం పైన, సేవకుడి పైన. దయ్యాలు దూరిన విశ్వాసులకు తెలియదు ఆ విషయం. భ్రమపరచు ఆత్మలో, లాలన చేయని ఆత్మలో ఉండి ఇంకా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు తెలుసా? ఓ విచిత్రంగా ఉంది, మేము ఈ ప్రజలను కాపాడుతున్నాం, సంఘంలో ఉన్న ప్రజలను ఈ పాస్టర్ చేతిలో నుండి. ఏమనుకుంటారో తెలుసా వాళ్ళు? సంఘములో ఉన్న విశ్వాసులను, కుటుంబాలను మేము కాపాడుతాం మేము. ఒరే దయ్యం పట్టినోడా, కాపాడడం కాదురా, వాళ్ళని నరకం తీసుకెళ్తాను. నరకం. ఆ ఆత్మలు నరకం కనుక నిజంగా పోతే దానికి నువ్వే భయంకరమైన శిక్ష అనుభవించబోతున్నావు నువ్వు. చాలామంది విశ్వాసులు ఏమనుకుంటారు తెలుసా? సంఘంలో పాస్టర్ కంటే ఎక్కువ భారం నాకే ఉంది కాబట్టి నేనే కాపాడాలి. ఒక విశ్వాసి తాను లోకంలో ఉన్నప్పుడు పాస్టర్ అతనికి సువార్త చెప్పి, అతనికి వర్తమానం చెప్పి, అతన్ని వచ్చేటట్లుగా అతని కోసం బాగా ప్రార్థన చేసి, అతనికి వాక్యం చెప్పి, సువార్త చెప్పి, వర్తమానం చెప్పి, అతను వచ్చేటట్లుగా అతని ఆత్మ కోసం ప్రార్థన చేసి, అతని కోసం, అతని భార్య కోసం, అతని పిల్లల కోసం అక్కడ ప్రార్థనలు చేస్తూ ఉపవాసం ఉంటూ దేవుని అడుగుతూ, ఆ తర్వాత అతని సువార్తలోకి తీసుకొచ్చి, ఆ తర్వాత అతనికి బాప్తిస్మమునిచ్చి, వారి కుటుంబానికి బాప్తిస్మమునిచ్చి, వర్తమానం అంటే ఏంటిది, వర్తమానంలో ఉన్న లోతైన విషయాలు ఏంటి, వర్తమానంలో ఉన్న కార్యాలు ఏంటి అన్నీ వాళ్ళకి నేర్పించినాక ఇప్పుడు ఈ పాస్టర్ ఎట్లా కనబడతాడో తెలుసా? దయ్యం పట్టినోడు.
నా క్వశ్చన్ ఏంటిదంటే నా క్వశ్చన్ ఏంటంటే నువ్వు లోకంలో ఉన్నప్పుడు అప్పుడు నీకు పాస్టర్ దయ్యం పట్టిన వాళ్ళ కనపడలేదా? నీకోసం ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు, నీ కుటుంబం కోసం ప్రార్థన చేసినప్పుడు, నీ కుటుంబం రక్షణ పొందుకోవడానికి ప్రార్థన చేసినప్పుడు, కూటాలు పెట్టించి నీకు వాక్యం బోధించినప్పుడు, అప్పుడు ఈ పాస్టర్ నీకు దయ్యం పట్టిన వాళ్ళ కనపడలేదా? నిజంగానే ఒక పాస్టర్ తప్పిపోయాడు అనుకుందాం, వ్యభిచారంలో పడ్డాడు అనుకుందాం, అక్రమ సంబంధంలో పడ్డాడు అనుకుందాం, లోకంలో కలిసిపోయాడు అనుకుందాం. ఓకే, ఆ పాస్టర్ దయ్యం పట్టింది, వదిలిపెట్టేయాలి అట్లాంటి. ఎందుకంటే అతను వ్యభిచారంలో పడిపడ్డాడు, అతను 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 పాపంలో పట్టబడ్డబడ్డాడు, అతను లోకంలో పట్టబడ్డాడు, అతను సినిమాలు చూస్తున్నాడు, అతను త్రాగుడు తాగుతున్నాడు, మద్యపానం తాగుతున్నాడు, సిగరెట్లు తాగుతున్నాడు, గుట్కాలు తింటున్నాడు, పానబరలు తింటున్నాడు. ఓకే, నిజంగానే అతను పాపంలో పడ్డాడు. సో అలాంటి పాస్టర్ని సపోర్ట్ చేయమని ఎవరూ చెప్పరు. కానీ అలా కాకుండా ఉన్న పాస్టర్ని చూసి ఏవో చిన్న చిన్న విషయాలు నువ్వనుకున్న రీతిగా పాస్టర్ లేకపోతే, నువ్వనుకున్న రీతిగా విశ్వాసం అనుకున్న రీతిగా ఆ పాస్టర్ లేకపోతే ఇక ఆ పాస్టర్ మంచోడు కాదా? నువ్వు అనుకున్న రీతిగా అతను ఎందుకుంటాడు? దేవుడు అతన్ని పిలిచాడు. దేవుడు అనుకున్న రీతిగా అతన్ని మారుస్తాడు. దేవుడు అనుకున్న రీతిగా అతన్ని మలుస్తాడు. దేవుడు అనుకున్న రీతిగా అతన్ని వాడుకుంటాడు. ఈరోజు విశ్వాసులు ఎట్లయిపోయారు తెలుసా? పాస్టర్లను తీర్పు తీర్చేస్తున్నారు, తీర్పు తీర్చేస్తున్నారు. ఎందుకు? విశ్వాసకి అనుకూలంగా లేడు, విశ్వాసకి అనుకున్నట్లుగా లేడు, విశ్వాసకి అనుకున్నట్లుగా జీవితాలు లేవు. ఒకవేళ సంఘంలో గట్టిగా వాక్యం బోధించిందనుకో, అది నా కోసమే చెప్పాడు చెప్తావు, ఇక పగ పెట్టుకుంటాడు లోపట. వాడు తెలియకుండానే వాళ్ళ లోపల పగ ఉంటుంది. ఆ మినిస్ట్రీని ఎంత చెడగొట్టాలనో అంత చెడగొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఆ మినిస్ట్రీని, ఆ పరిచర్యను, ఆ సంఘాన్ని. వాడు ఒక్కడు పోడండి నరకానికి. తెలుసు కదా లూసిఫర్ గుణం ఏంటిది? వాడు ఒక్కడు పరలోకం నుండి పడిపోలేదు, వానితో పాటు కొంతమంది దేవదూతలను కూడా తీసుకొచ్చుకున్నాడు వాడు. సూచన ఇదే, ఒక విశ్వాసి సంఘాన్ని వదిలిపెట్టి పోతున్నప్పుడు వాడు పిశాచి అయి ఒక్కడే పోడు, వాడు వానితో పాటు ఇంకొన్ని పిశాచులను పట్టుకొని వెళ్ళిపోతాడు సంఘంలో నుండి. వాడు ఊరుకోడు, వాడు మనకంటే ఎక్కువ సువార్త చేస్తాడు. వాడు సువార్త ఏంటిది? మన గురించి దుర్వార్త చెప్పడం. వాని సువార్త ఏంటిది? మన గురించి దుర్వార్త చెప్పడం, పాస్టర్ గురించి దుర్వార్త చెప్పడం, పాస్టర్ కుటుంబం గురించి దుర్వార్త చెప్పడం.
వాడు చాలా సువార్త చెప్తాడు సంఘంలో, పాస్టర్ గురించి దుర్వార్త చెప్పి కొంతమంది మనస్సులను వాడు చెడగొడతాడు. వీళ్ళు ఏ ఆలోచనతో పాస్టర్ని చూస్తున్నారో వాళ్ళు కూడా వీడు చూసే ఆలోచనతోటే చూసేటట్లు చేస్తారు. నేను అన్నది అర్థమైందా? ఇప్పుడు పాస్టర్ని వీడు ఏ ఆలోచనలతో చూస్తున్నాడో వాళ్ళలో కూడా వీడు ఎక్కిచ్చేస్తాడు, ఇంజక్షన్ ఎక్కిచ్చేస్తాడు వీడు. వాళ్ళు కూడా అలా చూసేటట్లు చేస్తాడు వాడు. ఇప్పుడు ఇక పాస్టర్ అంటే చాలు విలన్లా కనబడతా అంటాడు. మొన్నటిదాకా పాస్టర్ హీరో, ఇప్పుడేమైండు? విలన్. జీరో కాదు విలన్, జీరో కూడా కాదు విలన్. విలన్ లాగా చూస్తూ ఉంటాడు పాస్టర్ని చర్చిలో కూర్చొని. ఏంట్రా వీళ్ళ ప్రాబ్లం అంటే నువ్వు అదృశ్య ప్రపంచంలోకి వెళ్తే తెలుస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో నీకు అది అర్థం కాదు. అది అదృశ్య ప్రపంచం పోతే వీనికి ఏమున్నది అంటే దయ్యపు అభిషేకం వచ్చింది. వీళ్ళ కుటుంబానికి ఏమొచ్చిందంటే దయ్యపు అభిషేకం. ఎప్పుడైతే ఆ పాస్టర్ పట్ల గౌరవం పోతుందో ఆ పాస్టర్ చెప్పే వర్తమానాలు వినరు, ఆ పాస్టర్ చెప్పే ప్రసంగాలు వినరు. విన్నా వాళ్ళకి అదేదో బూతులు విన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అప్పటిదాకానో ఆ వర్తమానాలు వింటంటే తేనె తిన్నట్టుగా ఉన్నది. నీ వాక్యం తేనె కంటే మధురమైనది, తేనె తిన్నట్లుగా. కానీ ఇప్పుడు అదే వాక్యము చేదు కాదు, విషం తిన్నట్టుగా ఉంటుంది. విషం విషం, అబ్బో విషం రై, ఏడు పరిమాణములు విషం రై. బ్రదర్, వాళ్ళ రుచి మారిపోతుంది, ఆత్మీయ రుచి. వాళ్ళ చూపు మారిపోతుంది, ఆత్మీయ చూపు. గౌరవం పోతుంది పాస్టర్ పైన, గౌరవం తీసేస్తారు అందరి దగ్గర, ఏదో చిన్న చిన్న తప్పులు చూపించి. అట్లయితే ఈ బైబిల్లో తప్పులు యేసుక్రీస్తు కాకుండా ఈ బైబిల్లో తప్పులు చేయనోడు ఎవడున్నాడో నాకు చూపించు. ఏ ప్రవక్త ఉన్నాడో చూపించు నాకు తప్పులు చేయకుండా. తప్పులు చేయకుండా ఏ విశ్వాసం ఉన్నాడో చూపించు నాకు. ఎందుకంటే మూలపురుషుడైన అబ్రహాము పడిపోలేదా రెండు సార్లు? అబద్ధమాడలేదా? అలాగని ఇప్పుడు అబ్రహామును దయ్యం, అబ్రహాముకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడతావా? అబ్రహాముకు వ్యతిరేకంగా నువ్వు చూస్తావా? అబ్రహాం గురించి వ్యతిరేకంగా నువ్వు ఆలోచిస్తావా? అబ్రహాము గురించిగా అతను చెప్పే ఆ మాటలు ఏమి వినవా? ఆ బైబిల్లో ఉన్న మాటలు అబ్రహాం గురించి.
యేసు క్రీస్తు తప్ప తప్పులు చేయనోడు ఎవరు లేరు. ఎందుకు మన ప్రవక్త తప్పులు చేయలేదా? ఆయన్నే పుల్పిడి దగ్గరకు వచ్చి ఒప్పుకునే ఉన్నాయి. నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను ఇట్లా చేశాను, నేను అట్లా చేశాను, కానీ అవన్నీ నేను రక్తం కింద ఒప్పుకుంటున్నా, నేను అవన్నీ నేను యేసుక్రీస్తు రక్తం కింద ఒప్పుకుంటున్నాను, నా ప్రభు నా పైన కనికరం చూపించాడని నమ్ముతున్నా. ఇంకొక డేంజరస్ వ్యక్తి విషయం చెప్తా, వాక్యం చెప్పే వాక్యంలోకి వెళ్ళే ముందు డేంజరస్ విషయం ఏందో తెలుసా? ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు నువ్వు చూసినావు, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు నువ్వు చూసినావు, ఇక అదే పదే పదే ఆ తప్పును నువ్వు చెప్తూ అందరికీ అతని ఇన్ఫ్లుయెన్స్ని, అతని ప్రభావాన్ని చంపేస్తూ, అతని పలుకుబడిని చంపేస్తూ, కత్తితో పొడిచి చంపాల్సిన అవసరం లేదు, అతని గురించి చెడుగా చెప్తే చాలు నువ్వు చంపేసినట్టే ఇక చేస్తున్నావు. కానీ ఆ వ్యక్తి ఆ తప్పును ఒప్పుకొని ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. ప్రభువా నన్ను క్షమించు, నేను తప్పు చేసిన నిజమే, నన్ను నీ రక్తంలో కడుగు ప్రభువా, నాది పొరపాటైంది ప్రభువా నాది అని ఒప్పుకున్నాడు. ప్రభు ఏం చేశాడు? అతని పాపమును తీసుకొని రక్తములో ముంచేశాడు. యేసుక్రీస్తు రక్తములో పడిన పాపము ముట్ట ఏమవుతుంది? ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోలేనంత దూరములోనికి మరపనే సముద్రంలో విసిరివేయబడుతుంది. దేవుడే జ్ఞాపకం చేసుకోవట్లే. కానీ నువ్వు ఆ తప్పును పదే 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 అందరికీ చెప్తానవంటే అది ఎవరు చేస్తారని ఉంది బైబిల్లా? అపవాది చేస్తాడని ఉంది ప్రకటనలా. నేను చెప్పేది మీకు అర్థమైందా? సంఘములో పాస్టర్ గురించి, అవును పాస్టర్ తప్పు చేశాడు కరెక్టే, పాస్టర్ పలానా విషయంలో పొరపాటు చేశాడు, పలానా విషయంలో తప్పు చేశాడు పాస్టర్. అయితే అతను వ్యక్తిగతంగా దేవుని దగ్గర ఒప్పుకున్నాడు, అతను దేవుని దగ్గర సరిచేయబడ్డాడు, క్రీస్తు రక్తంలో అతను కడగబడ్డాడు. ఇప్పుడు నువ్వు ఎత్తి చూపిస్తావు అంటే నువ్వు ఎవడివి? అపవాది కాదా? హే, చెప్పండి, అపవాది కాదా నువ్వు? ఎత్తి చూపిస్తానంటే ఎవడివి నువ్వు? అపవాది కాదా? దయ్యం పట్టినోడి కావా నువ్వు? ఒక మాట చెప్పాలా? పిచ్చోళ్ళ జైలుకి ఎప్పుడైనా వెళ్ళినా మీరు? పిచ్చోళ్ళు ఉండే స్థలంలోకి, పిచ్చాసుపత్రి. విచిత్రం ఏంటో తెలుసా? పిచ్చాసుపత్రిలో ఉన్న వాళ్ళందరూ ఒకటే ఉంటారు. మళ్ళీ అంటే ఒకరికొకరు బాగానే ఉంటారు వాళ్ళు. అందులోనికి మంచోడు పోతేనే, పిచ్చోళ్ళందరూ ఒకటి కాకపోయినా మంచోని పైన దాడి చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలిసి ఉంటారు. వాళ్ళు ఓడు ఓడు ఓడుకో పోలీస్ పిచ్చిందనుకో, నేను పోలీసుని, నేను ఎస్ఐని అంటాడు. ఒకడో మిలిటరీ పిచ్చిందనుకో, డిష్ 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 అని కాలుస్తా అంటాడు వాడు, అంటే ఉట్టిగా. ఒకడికో ఇంకో పిచ్చిందనుకో, వాడు ఇంకో పిచ్చి. మళ్ళీ వాళ్ళందరూ కలిసే ఉంటారు అందులో. ఆ పిచ్చి లోకాన్ని మనం పోయినాం అనుకో, పైగా మళ్ళీ వాడికి అరే నువ్వు పిచ్చోడివిరా అని అన్నావు అనుకో, వాడు రివర్స్గా మనల్ని ఏమంటాడు తెలుసా? నువ్వే పిచ్చోడివి, నువ్వు అక్కడ కాదు ఉండాల్సింది, మా దగ్గర ఉండాలా నువ్వు. ఎగ్జాంపుల్ చెప్తాను నేను, దయ్యాలు పట్టిన వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే పిచ్చి కూడా దయ్యమే. ఎంతమంది తెలుసు పిచ్చి అనేది దయ్యమే, ఇది అదొక దయ్యం. రకాలు ఉన్నాయి దయ్యాలలో, చాలా రకాలు. అలానే విశ్వాసకి దయ్యం పట్టిందని చెప్పినామనుకో, ఒప్పుకోడు, అస్సలు ఒప్పుకోడు. ఎంత చెప్పు బ్రదర్, నువ్వు ఆలోచించే విధానం తప్పు బ్రదర్, నువ్వు అట్లా ఆలోచించొద్దు, నువ్వు నీ భార్య అట్లా ఆలోచించొద్దు, మీరు అట్లా చేయొద్దు సంఘంలా, మీరు అట్లా వెళ్ళిపోవద్దు సంఘంలో నుండి, మీ ఇష్టం, మీ మీకు నేను చెప్తున్నాను ఒక కాపరిగా భారమైన హృదయంతో, అసలు నువ్వు మా కాపరే కాదు, నువ్వు అసలు నువ్వు కరెక్టోడి కాదు, నువ్వు మేము నీ మాట వినం అంట అంటారు. నేను విన్నా, నేను ఆ మాటలు నాతోటి. తర్వాత ఏమవుతుంది? వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాలు ఏమవుతుందో వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది ఇక తిరిగి రాలేని స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది తిరిగి రావాలని ప్రయత్నిస్తుంటారు, కానీ కొన్నిసార్లు వాళ్ళకి కాదు కూడా అది. ఎంత ప్రయత్నం చేస్తున్నా తిరిగి రాలేరు వాళ్ళు. ఇంకొందరు ఏమైనా దేవుడి కనికరం ఉంటే, దేవుడి దయ ఉంటే తిరిగి వస్తారు. మేము చేసిన తప్పే పాస్టర్ గారు అని వచ్చి కాళ్ళపైన పడి ఏడుస్తారు. అలా ఏడ్చిన వాళ్ళు ఉన్నారు నా దగ్గర, నా కాళ్ళపైన పడి. నేనేం గొప్ప అని కాదు, పోయేటప్పుడు చెప్పిన నేను వాళ్ళకు, బ్రదర్ సిస్టర్, ఈ అదృశ్య ప్రపంచంలో ఉన్న దయ్యాలు మనకు మంచి కంటికి కనబడుతున్నా బాగుండు. రోగాలు కనబడినట్టు, రోగాలు కనబడతా ఉంటాయి కదా, అలా కనబడినట్టు బాగుండు. ఇవి కనబడవే. ప్రాణం పైన దాడి చేసే కంటికి కనిపించని దయ్యాలు, అదృశ్య ప్రపంచంలోని దయ్యాలు కనబడవు. సరే, కనబడితే కనబడకపోని కనీసం వాటి సూచనలు, వాటి వాటి ఏంటిది, వాటికి ఉండే స్వభావము, వాటికి ఉండే సూచనలు, ప్రవక్త ఇలా చెప్పాడు చూడు, బైబిల్ ఇలా చెప్తుంది చూడు అని చూపించినా వీరు లోబడరు.
ప్రవక్త ఏమన్నాడో తెలుసా? నేను ఇప్పటికీ అది పాటిస్తా. నువ్వు ఏదైనా తప్పులో ఉన్నావని నీకు అర్థమైనప్పుడు వాక్యం ద్వారా, లేఖనాల ద్వారా, లేదా ఎవరైనా ఒక సహోదరుడు సేవకుడు చెప్పుడు ద్వారా నీవు తప్పులో ఉన్నావని నువ్వు గ్రహించినప్పుడు వెంటనే క్రీస్తు రక్తం కిందికి వచ్చి ఆ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి వెంటనే విడిచిపెట్టమన్నాడు ప్రవక్త. మరియు ప్రార్థన కూడా ఎలా చేయాలో చెప్పాడు. ఎలా చేయాలో తెలుసా? ప్రభువా, ఇది నన్ను దయ్యం పీడిస్తాంది ప్రభువా, దయ్యం నన్ను శోధిస్తా ఉన్నది, దయ్యం నా ప్రాణములో పనిచేస్తా ఉన్నది, నాకు తీసేయి ప్రభువా దీని నుండి. అయ్యా నా పైన కనికరం చూపించు, అయ్యా నా పైన జాలి చూపించయ్యా, కృప చూపించయ్యా, దయచేసి నాకు దీని నుండి విడుదల ఇవ్వు, ఈ దయ్యపు శోధ నుండి నన్ను విడుదల ఇవ్వు, ఈ భ్రమపరచు ఆత్మ నుండి నాకు విడుదల ఇవ్వు, ఈ లాలన చేయు ఆత్మ నుండి నాకు విడుదల ఇవ్వు. ప్రార్థించమన్నాడు. ఈ విధంగా చెప్పాడు ప్రవక్త. ప్రార్థించినప్పుడు అది కూడా దేవుడు కనికరం చూపిస్తే ఆ దయ్యం నిన్ను విడిచిపెట్టేటట్టు ఆయన చేస్తాడు. అది కూడా దేవుడు కనికరం చూపిస్తే.